టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో నలుగురు నిందితులను ఐదు రోజుల పాటు సిట్ కస్టడీకి అప్పగిస్తూ తిరుపతి రెండవ ఎండీఏ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఉత్తర్వుల మేరకు తిరుపతి సబ్ జైలు నుంచి నలుగురు నిందితులను రుయా ఆసుపత్రికి తీసుకువచ్చి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం సిట్ అధికారులు వారిని కస్టడీకి తీసుకొని విచారిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
టీటీడీ నెక్కి సంబంధించి నెయ్యి సరఫరా కేసులో కల్తీ నెయ్యి సరఫరా చేశారని చెప్పి నలుగురు నిందితుల్ని సిట్ బృందం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల తొమ్మిదో తేదీన వారిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించడం జరిగింది. వారిని లోతుగా విచారణ చేయడానికి కోసం వారిని కస్టడీకి ఇవ్వాలని చెప్పి కూడా సిట్ పిటిషన్ వేయడం కూడా జరిగింది. దీనిపై నిన్న విచారణ చేపట్టిన న్యాయమూర్తి, రెండవ అదనపు జిల్లా జడ్జి న్యాయమూర్తి విచారణ చేపట్టి వీరిని ఐదు రోజుల పాటు కస్టడీకి ఇస్తూ సిట్టుకు ఆదేశాలు కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఈరోజు ఉదయం పది గంటలకు తిరుపతి సబ్ జైలు నుంచి ఒక నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క బోలేబాబా డైరీకి సంబంధించి ఇద్దరు డైరెక్టర్లు, అలాగే ఏఆర్ డైరీకి సంబంధించిన డైరెక్టరు, అలాగే వైష్ణవి డైరీకి సంబంధించిన డైరెక్టర్ను ఈరోజు సిట్ బృందం సబ్ జైలు నుంచి తీసుకొచ్చి వారిని తిరుపతి రుయాస్పత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత వారిని ఈరోజు సిట్టు కార్యాలయం కూడా తీసుకొచ్చి వారిని విచారించనున్నారు. అంటే లోతుగా వారిని విచారించడం కోసం ఈ యొక్క సిట్ బృందం వారిని ఐదు రోజుల పాటు కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఈ మేరకు రెండవ అదనపు జిల్లా జడ్జి కోటేశ్వరరావు వారిని కస్టడీకి ఇస్తూ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అంటే పూర్తిగా ఈ యొక్క దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ యొక్క శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున దుమారం నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ ఆధ్వర్యంలో, అంటే సిబిఐ ఆధ్వర్యంలో సిట్ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందం ఐదు మంది సభ్యులతో ఏర్పాటైన ఈ బృందం లోతుగా విచారణ చేపట్టి దీనికి సంబంధించి ఇప్పటికే నలుగురు నిందితులను కూడా అరెస్ట్ చేసి వారిని రిమాండ్ తరలించిన ఆ క్రమంలోనే ఈరోజు వారిని కస్టడీకి తీసుకొని కూడా పూర్తి స్థాయిలో విచారించడానికి కూడా ఒక చర్యలు చేపట్టారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.